గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మంగళగౌరి వ్రతము పుట్టింట్లో చేసుకోవాలా, అత్తగారింట్లో చేసుకోవాలా? వ్రతం చేసే రోజున ఉపవాసం ఉండాలా, కలశం పెట్టుకోవాలా, వ్రతం ఏ సమయానికి చేయాలి? ఇలాంటి సందేహాలు అడుగుతూ ఉన్నారండి. ఈ సందేహాలకి చక్కని సమాధానాలు కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. అనంత పద్మనాభ స్వామి వ్రతం గుర్తుందా? ఆ వ్రత కథలో సుశీల అనే ఒక ఆమె తన భర్తతోటి పుట్టింటి నుండి పంపకమయ్యి అత్తారింటికి వెడుతూ ఉంటే దారిలో మార్గ మధ్యంలో కొందరు స్త్రీలు నది ఒడ్డున స్నానం చేసి కూర్చుని అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటారు. ఆమె బండి దిగి కుతూహలంతో వెళ్ళి ఆ స్త్రీలను అడుగుతుంది, ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు చెప్తారనమాట. ఆవిడ కూడా తెలుసుకొని ఆనందంగా వెంటనే నదీ స్నానం చేసి ఆ స్త్రీలతో కూర్చొని అక్కడే వ్రతం చేసి తోరం కట్టుకొని ఇంటికి వెడుతుంది. తర్వాత ఆమె భర్త పేదవాడు, చక్కగా ఐశ్వర్యం కలుగుతుంది, ఆనందంగా ఉంటారు. భక్తి చాలా ప్రధానమైనది. పుట్టింట్లో ఉండి చేయాలా, అత్తారింట్లో ఉండి చేయాలా అనేది కాదు ప్రధానం. మీరు ఎక్కడున్నా సరే ఆ రోజు పండగో పుణ్యతిథో వ్రతమో ఉన్నప్పుడు చక్కగా దాన్ని పూజలాగా ఉన్నంతలో యథాశక్తిగా చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఈ విషయము. ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఎలా చేయాలి అంటే కలశము అంతా స్థాపించి ఒక వ్రతములాగా చేసే విధానం ఉంది. అదంతా కూడా వ్రతంలాగా చేసుకోవాలి అనుకుంటే దానికి కొన్ని నియమాలు చెప్పారు. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. చక్కగా ఒక పంతులు గారిని తీసుకొని వచ్చి దగ్గర ఉండి వ్రతము చేపించుకోవాలి. ఈ విధమైన విధానం ఉంది. ఇది అందరూ అలా చేయగలుగుతారా, అందరికీ సాధ్యమవుతుందా అంటే కుదరదు. మరి అప్పుడు మనం ఏం చేసుకోవచ్చు అంటే, వ్రతం రోజున ఒక పూజలాగా సింపుల్గా చేసుకొని ఆ తర్వాత ఏ పారాయణమో చేసుకొని నామస్మరణ చేసుకొని కూడా అలాంటి పుణ్యమే పొందవచ్చు, అంతకంటే అధికమైన పుణ్యము కూడా పొందవచ్చు. ఉదయం వేళ కుదిరితే ఉదయం వేళ, లేదా ఉదయం సెలవు ఉండదు అనుకోండి, మామూలుగా ఆఫీసులకు వెళ్ళాలి కొందరు మహిళలు, అలాంటి వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయంలో అయినా సరే మామూలుగా తులసి కోటలో దీపం పెట్టి ఆ తర్వాత మీ ఇంట్లో మంగళగౌరీదేవి అంటే ఎవరు? పార్వతీదేవి, శివపార్వతుల ఫోటో ఉంటుంది, లేదంటే కామాక్షి అమ్మవారిదో, లలిత అమ్మవారిదో, మన బెజవాడ దుర్గమ్మదో, ఎవరో ఒకరిది అమ్మవారిది ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో పెట్టుకొని యథాశక్తి ధూప దీప నైవేద్యాలతోటి, పువ్వులతోటి, అక్షతలతోటి, గంధముతోటి, ఈ సంభారాలలో మీ దగ్గర ఏమున్నావో వాటితోటి అంత ఏదన్నా నివేదన పెట్టి, చేయగలిగితే ఏదన్నా పాయసము, చేయలేకపోతే పండ్లు, అరటి పండ్లు, అలా ఏమైనా మన దగ్గర ఉన్న పండ్లు నివేదన పెట్టేసి చక్కగా అష్టకమో అష్టోత్తరమో ఏదైనా పారాయణమో పద్యమో పాటో ఏదో ఒకటి అమ్మవారి సినిమా పాట అయినా పర్వాలేదు, ప్రేమగా పాడుకొని నమస్కారం చేసుకొని ప్రసాదము తీసుకొని ఆ రోజంతా కూడా చక్కగా నామస్మరణ చేసుకుంటూ ఉండటం వలన పూర్తిగా మంగళగౌరీ దేవి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. ఉపవాసం ఉండాలా అంటే ఒక వ్రతాన్ని ఆ ప్రకారముగా ఆచరించకుండా మామూలుగా మనము పూజ చేసుకునే పని అయితే ఉపవాసం అక్కర్లేదు, కలశము కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా అంత ఫోటో పెట్టుకొని మామూలుగా పూజ చేసేసుకోవచ్చు అమ్మవారికి. కాకపోతే ఏమిటంటే తీసుకునే ఆహారం కాస్త మంగళగౌరి వ్రతము, వరలక్ష్మి వ్రతము, శ్రావణ శుక్రవారం ఉన్నప్పుడు ఇలాంటివి చేయాలనుకున్న వాళ్ళు శాకాహారం తీసుకోండి. మరి ఉపవాసాలు ఉండేసి నీరసించి పడిపోయి ప్రాణాల మీద తెచ్చుకోవాల్సిన పనిలేదు. శాకాహారం తీసుకోవచ్చు. చక్కగా మామూలుగా నిత్య పూజ ఎలా చేసుకుంటామో ఆ పూజలాగే అమ్మవారికి సింపుల్ గా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి ఫోటో ఏమి లేదనుకోండి, చేసుకోవాలనుకునే వాళ్ళు అంత పసుపు ముద్ద చేసేసి ఒక చిన్న ఇత్తడి లేదా రాగి ప్లేట్లో పెట్టేసి, లేకపోతే తమలపాకులో అయినా అరిటాకు మీద అయినా సరే పెట్టేసి పసుపు గౌరమ్మని చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత ఆ మరుసటి రోజున ఆ పసుపు గౌరమ్మని తీసుకొని వెళ్ళి ఏదైనా ఇంటి దగ్గర బావులు ఏమైనా ఉంటాయి కదా, బావులు, దేవాలయం దగ్గర చెరువులో, కోనేరులో వాటిలో వేసేసి నిమజ్జనం చేస్తే సరిపోతుంది. ఆ పసుపు గౌరమ్మని మరలా వరలక్ష్మి వ్రతానికి వాడుకోవచ్చా అని అడిగారు ఎవరో. అలా వాడకూడదండి. మంగళగౌరి వ్రతం చేసినప్పుడు పెట్టిన పసుపు గౌరమ్మ ఏదైతే ఉంటుందో దాన్ని ఆ వ్రతం అయిపోయిన తర్వాత రోజు నిమజ్జనం చేసేయాలి. మరలా వరలక్ష్మి వ్రతానికి పెట్టుకుంటే ఆ వ్రతం అయిపోయిన తర్వాత నిమజ్జనం చేయాలి. ఫోటో పెట్టుకొని లేదంటే విగ్రహం పెట్టుకొని, ఇంట్లో విగ్రహం ఉంటే పూజ చేసుకోవచ్చు. పూజ చేయడానికి ప్రత్యేకంగా కలశం ఏమీ అక్కర్లేదు, ఉపవాసం ఏమీ ఉండక్కర్లేదు. శాకాహారం తీసుకోండి. ఫోటో విగ్రహము రెండూ లేని వాళ్ళు అంత పసుపుతో గౌరమ్మను చేసి ఆమె మంగళగౌరిగా భావించి పూజ చేసుకొని తర్వాత రోజున నిమజ్జనం చేయొచ్చు. ఇంతవరకు మీకు సందేహాలన్నీ క్లియర్ అయ్యాయని భావిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మంగళగౌరి పూజలో లేదా వ్రతంలో అమ్మవారికి చీర పెట్టాలా, లేదంటే ఏదైనా బ్లౌజ్ పీస్ సరిపోతుందా? చీర పెట్టాలా, బ్లౌజ్ పీస్ పెట్టాలా, అసలు పెట్టకూడదా? ఇది మీ శక్తిని అనుసరించి ఉంటుందండి. మీకు చక్కగా ఓపిక స్తోమత ఉందనుకోండి, ఒక చీర జాకెట్ అమ్మవారికి సమర్పించి దాని తర్వాత ఎవరికైనా ఇవ్వవచ్చును. లేదు మీ దగ్గర వాడని మంచి చీర జాకెట్ ముక్క ఉంటే దాన్ని అమ్మవారికి అలా సమర్పించి మీరు కూడా దాని తర్వాత వాడుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికైనా అంతే. లేదు అసలుకి ఇలాగ మంగళగౌరి వ్రతానికి ఒకసారి, వరలక్ష్మి వ్రతానికి ఒకసారి, ప్రతిసారి చీరలు జాకెట్లు మేము పెట్టలేమండి కొనుక్కొచ్చి, మాకంత స్తోమత లేదు అనుకునే వాళ్ళు ఏమీ పెట్టక్కర్లేదు, మామూలుగానే పూజ చేసుకోవచ్చు. అయితే కుదిరితే ఒక్క పని చేయండి. ఈ శ్రావణ మాసం మొత్తం మీద కూడా ఎప్పుడో ఒకప్పుడు మీ దగ్గర ఉన్న చీరల్లో కాస్త ఏదైనా అవతల వాళ్ళు కూడా కట్టుకోవడానికి పనికొచ్చే చీరో వస్త్రమో ఏవో ఒకటి ఉంటాయి కదా, చిరిగిపోకుండా మరీ పాతబడిపోకుండా ఉన్నవి ఏవైనా వాటిని చక్కగా ఆ మాత్రం కూడా లేని వాళ్ళు ఎవరికైనా ఇవ్వండి. అలా ఇచ్చి దాన్ని తీసుకుని వాళ్ళు సంతోషించి కట్టుకున్నా సరే ఆ అమ్మవారు స్వీకరించినట్లే. లేకపోతే ముఖ్యమైన విషయం ఏంటంటే శ్రావణ మాసం ఆరంభం అవుతుందా, ఇంట్లోకి ఏమేం కొనుక్కురావాలి, కొత్త ఐటమ్స్ ఏం తేవాలి, వీటి లిస్టు రాసుకోవడం కాదండి. శ్రావణ మాసంలో ముఖ్యంగా చేయవలసిన పని ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈ పని చేయడం వల్ల ఇంట్లో ఉన్న దారిద్ర్యం ఏదైనా ఉంటే పోతుంది, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఇరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు, పని చేయని వస్తువులు ఇలాంటివి ఉంటాయి చూసారు, వాటన్నిటిని శుభ్రంగా తీసి పారేయండి. లేదంటే పనికొచ్చే ఉంటే రిపేర్లు చేయించుకోండి. గడియారం ముళ్ళు ఆగిపోతే బ్యాటరీలు వేసో రిపేర్ చేయించుకోవడమో చేయండి. అలాగే ఏమైనా సరే పగిలిపోయినవి, విరిగిపోయినవి, పనికిరాని వస్తువులు ఏమైనా ఉంటే ఇంట్లో బద్దకించకుండా అవన్నీ కూడా శుభ్రంగా తీసేసి రీసేల్ చేసేయడమో, లేదంటే అందులో పనికొచ్చే వాటిని ఎవరికైనా ఇచ్చేయడమో చేసేయండి. ఇంట్లో ఉంచకండి. ఇంటిలో పగిలిపోయినవి, చినిగిపోయినవి, విరిగిపోయినవి అలాంటివి కనిపిస్తూ ఉంటే అది దారిద్ర్యానికి హేతు అవుతుంది. శ్రావణ మాసం ఇల్లు చక్కగా కళకళలాడుతూ ఉండాలంటే ఇలా అన్ని కూడా తీసేసి పక్కన పడేయాలి మనం. రెండు, ఇంతకు ముందు పోయిన సంవత్సరం కూడా చెప్పినట్టున్నా, మహిళలకి ముఖ్యంగా వస్త్రాలు పిచ్చి, వంటింట్లో వస్తువులు పిచ్చి ఎక్కువగా ఉంటుంది. వంటింటి నిండా విపరీతంగా వస్తువులు ఉండకూడదండి, గుర్తుంచుకోండి. ఎక్కువగా ఉన్న వస్తువులు ఎవరైనా మరణిస్తే దినానికి రిటర్న్ గిఫ్ట్ల కింద ఇచ్చే వస్తువులన్నీ కూడా ఉపయోగపడతాయిలే ఉపయోగపడతాయిలే అని ఇంకొకరికి ఇవ్వడానికి ప్రాణం రాక అలాగే పేర్చి పెట్టేస్తారు. కొందరు వంటింటి నిండా వస్తువులే కనపడుతూ ఉంటాయి అలమార్ల నిండా. దయచేసి మీరు వాడని, మీకు ఉపయోగపడని మంచి వస్తువులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఏరేసి ఈ శ్రావణ మాసంలో విరివిగా ఇంకెవరైనా లేని వాళ్ళు ఉంటారే, గ్రామాల్లో నుండి సిటీలకు వచ్చి చిన్న చిన్న రూముల్లో అలా ఉంటారు, వాళ్ళకు వాడుకోండి అమ్మా అని ఇచ్చేయండి. పుణ్యం అండి అలా శ్రావణ మాసంలో ఇవ్వడం వలన. ఊరికే ఇంట్లో పేరు చేసుకొని ఎప్పుడో పనికొస్తాయలే అని ఇంటి నిండా నింపుకుంటే ఏమిటి ఉపయోగము? అలాంటివన్నీ తీసేసి విరివిగా ఆదర్శంగా ఉదాహరణ ఇంకా 10 మంది నలుగురు వాడుకుంటారులే, చక్కగా వారింట్లో కూడా ఉపయోగపడతాయి, ఎన్నని మన ఇంట్లోనే పేర్చి పెట్టుకుంటాము అని ఉదారమైన బుద్ధితోటి ఇచ్చేయండి. లక్ష్మీదేవి ఏమో మనకన్నీ ఉదారంగా ఇచ్చేయాలి, మనమేమో ఇంకొకళ్ళకి వంటింట్లో గ్లాసు స్పూన్ కూడా ఇవ్వము. ఏమండి ఎలా ఎలా అయితే ఆలోచించండి. అలాగే వార్డ్రోబులు తెరవండి, వార్డ్రోబులు నిండా బట్టలు ఉంటాయి. ఎప్పుడెప్పుడు రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చిన ఆ జాకెట్ ముక్కలు అయితేనేమిటి, రకరకాలు మనం వాడేవి తక్కువ, ఆ వార్డ్రోబ్ నిండా ఉండేవి ఎక్కువ. ఏమి వాడడం లేదో, వాడదాంలే వాడదాంలే అని సంవత్సరాల నుండి పెట్టినవి కూడా అలాగే ఉంటాయి, తాకని కూడా తాకము. అలాంటివన్నీ తీసేసి వాటిని వాడుకునే వాళ్ళు, కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, చక్కగా ఈ శ్రావణ మాసంలో వాళ్ళకు ఉదారంగా పనిచేయండి. మనం కట్టుకుంటాం కట్టుకుంటాం అంటాం, కట్టుకుంటామా? వాడైనా కట్టుకుంటారు కదండి హాయిగా. వంటింట్లో విపరీతంగా పేరుకుపోయిన వస్తువులు, బట్టల అలమారలో విపరీతంగా పేరుకుపోయిన బట్టలు, అక్కర్లేనివి వాడనివి మొత్తం తీసేసి చక్కగా ఎవరైనా ఉపయోగించుకుంటే వాళ్ళకు పనిచేయండి. లక్ష్మీ ప్రాప్తికి ఇదే మార్గము. మనం ఎప్పుడైనా ఏదైనా ఇచ్చుంటే మనకు ఆ అమ్మ ఇస్తుంది, మనం ఏమి ఇవ్వకపోతే ఆమె అన్ని ఇవ్వాలంటే ఏం చూసిస్తుందండి? అలాగే ఇరిగిపోయినవి, పగిలిపోయినవి, పనికి మాలినవి అవన్నీ కూడా తీసి చక్కగా పడేయండి. ఏ ఉల్లిపాయల వాళ్ళకో పాత సామాన్ల వాళ్ళకో వేసేయండి. ఇంటి నిండా పసుపులు రాసి బొట్లు పెట్టడం కాదు, ఇల్లు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా చూడ్డానికి కాస్త ఖాళీ కనిపించాలి. ఓ వస్తువులతో నిండిపోయి ఎటు చూస్తున్నా వేలు పెట్టడానికి కాలు పెట్టడానికి వీలు లేకుండా అలా ఉండకూడదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే శ్రావణ మాసంలో కుదిరినంత వరకు ఎవరో ఒకరికి కాస్తంత అన్నం పెట్టండి. ఎలాగో వంట చేస్తాం కదా, అంత పెరుగు కలిపేయండి. లేదంటే ఇంట్లో సాంబార్ పెట్టాలనుకోండి, అన్నంలో అంత సాంబార్ కలిపేయండి. ఈ డిస్పోజబుల్ గిన్నెలో ఉంటాయి కదా, అందులో వేయండి. ఒక వాటర్ బాటిల్ ఏదైనా ఉంటుంది, నీళ్లు నింపుకోండి. దారిని పెడుతూ పాపం ఎవరో ఉంటారు పేదవాళ్ళు రోడ్డు పక్కన, వాళ్ళకు కవర్లో పెట్టేసేసి అన్నం ఇచ్చేయండి. వారు శుభ్రంగా సాంబార్ అన్నం పెరుగన్నం తినేసేసి నీళ్లు తాగేస్తారు. ఒకళ్ళకి అన్నం పెట్టిన పుణ్యం కలుగుతుందా లేదా? మనం ఏమైనా చేస్తూ ఉంటే చూసి అమ్మవారు ఇస్తూ ఉంటుంది. మనం ఏమీ చేయకుండా కేవలం అక్షంతలు వేసేసి రకరకాల పువ్వులు, రకరకాల అలంకారం ఐటమ్స్ తోటి పూజలు చేస్తే ఇస్తుందా చెప్పండి? ఆమెకు తెలియదా? అలాగే బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? శ్రావణ మాసంలో ఇంట్లో అసలు గొడవలు పడకూడదు, దెబ్బలు ఆడుకోకూడదు. కఠినమైన పదాలతోటి అరుచుకోవడము, గొడవ చేయడము, సెల్ ఫోన్లో చాడీలు చెప్పుకోవడం, ఇంకొకళ్ళని చూసి అసూయ చెందడము, భార్యాభర్తల గొడవలు, పిల్లల్ని కొట్టడము, అందులో ముఖ్యంగా ఆడపిల్లల్ని కొట్టడము, ఆడపిల్లల్ని తిట్టడము, ఇలాంటి పొరపాటును కూడా చేయకూడదు. కావాలంటే మీకు భారతంలో భాగవతంలో ఏముందో కూడా ఒకరోజు ఒక ఎపిసోడ్లో చదివి వినిపిస్తా. స్పష్టంగా మీకే అర్థమవుతుంది లక్ష్మీదేవికి ఎక్కడెక్కడ కోపం వస్తుంది, ఎక్కడెక్కడ ఆవిడ అనుగ్రహించకుండా పోతుంది. ఆ వివరాలన్నీ కూడా మన శాస్త్ర గ్రంథాల్లో ఉంటాయండి. ఓసారి నేను చూస్తూ మీకు చదువుతూ వినిపిస్తూ వీడియో చేస్తాను, మీకు కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి చక్కగా మంచి అలవాట్లు చేసుకోవాలి. వస్తువుల మీద, బట్టల మీద అధికంగా వ్యామోహం అవసరం లేదు. తీసేసి మనకి ఉపయోగపడవు అనుకునేవి ఇంకొకరికి ఉపయోగపడతాయి. విరివిగా ఉదారంగా ఇచ్చేయండి. ఆనందంగా ఉండండి, గొడవలు లేకుండా ఉండండి, సంతోషంగా ఉండండి. తృప్తిగా మీ వల్ల అయినంత వరకే యథాశక్తి పూజలు చేసుకోండి, సంతోషంగా ఉండండి, తృప్తిగా ఉండాలి. తృప్తికి మించిన ధనము లేదు అని ఎవరైతే మానసికంగా తృప్తిగా ఉంటారో వాళ్ళనే మహాలక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.